అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. నేను ఈరోజు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శిగా చాలా రాజంపేట పార్లమెంట్ అంటే జిల్లాలో చాలా గౌరవమైన పదవి, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు నన్ను గుర్తించి ముఖ్యమంత్రి గారు పిలిచి ఒక మంచి పదవి నీకు ఇస్తున్నాను, నువ్వు తప్పకుండా పార్టీలో పనిచేసినావు కాబట్టి నీకు సముచిత స్థానం కల్పిస్తారని చెప్పినారు. నేను అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా మీ అందరి సహకారంతో నేను సర్పంచ్గా కూడా ఐదేళ్ళు పనిచేయడం జరిగింది. నేను ఒక సామాన్యుడు, మీలాగా తెలుసు మీ అందరికీ. నేను ఇక్కడే ఇక్కడే పెరిగి ఇక్కడే పుట్టి మదనపల్లిలో ఉన్నాను. అయినా పోతబోలు అంటే నాకు ఒక బ్రాండ్. నాకు ఈరోజు పోతబోల్లో ఈ పల్లెల్లో అందరితో నాకు వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. నేను పార్టీలకు అతీతంగా మన వాళ్ళందరితో నేను ఐక్యతగా ఉంటాను. మరి నాకు ఇచ్చిన పదవి నేను ముఖ్యంగా అందరికీ ఇబ్బంది లేకుండా పార్లమెంట్లో ఉండే ఏడు నియోజకవర్గాలు కూడా పోతబోలు పేరు నిలబెడతాను. మీ అందరి సహకారంతో మీరు ఎల్లప్పుడూ నాకు అండగా ఉంటే నేను తప్పకుండా మీకు మంచి పేరు తీసుకుని వస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, మీ సహకారంతో పోతబోలు అభివృద్ధి కూడా నా పాత్ర పోషిస్తానని చెప్పి రాబోయే స్థానిక సంస్థల్లో అందరూ సమిష్టిగా మంచి అభ్యర్థిని పెట్టుకుని మేము కూడా అందరము గెలిపించుకుంటాము. మీకు పెద్ద ఆయన ఉన్నాడు, మాకు సుధాకర్ ఉన్నాడు, మీకు రమణారెడ్డి అన్న ఉన్నాడు, మన అందరూ ఉన్నారు. మీ అందరూ నాకు ఎన్ఎన్టీ నాకు సాయం చేయండి. ఎప్పుడు కూడా నేను పంచాయతీ అభివృద్ధి కోసం ఏ సమస్య ఉన్నా కూడా ముందరుండి అందరితో సమిష్టిగా ఈ కార్యక్రమం చేస్తాను. నాకు ఈరోజు ఇంత గౌరవమైన సన్మానం చేసినందుకు ప్రతి ఒక్కరికి సుధాకర్కి, రమణారెడ్డికి, నారాయణకి, వెంకటేష్కి, జీకేప్పకి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, కేశవాకి, బాబుషన్నకి, రెడ్డి రెడ్డి మరి చెన్నన్న, నరసింహులన్న, కరీములన్న, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ నా మీద ఉండాలని, నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సులు కోరుకుంటూ నీకు అవకాశం కల్పి ఇంత సన్మానం చేసినందుకు నేను చాలా గొప్పగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాను.